చాలా బాగున్నా. ఎలా ఉన్నావు?
బాగున్నానన్న. కానీ భయం అవుతుందన్న, ఇన్ని ఇంటర్వ్యూలు చేశాను కానీ ఫస్ట్ టైం మీకు చేస్తుంటే నాకు భయం అవుతుందన్న. ఏమనుకోకన్నా, ఓకేనా?
ఏం ప్రాబ్లం.
ఏమైనా ఉంటే చేయలేస్తుందా కాళ్ళు వేస్తుందా అన్న అది చెప్పే.
ఏ ఏది లేదు, తమ్ముళ్ళు కదా.
తమ్ముని కదా, ఓ అట్లయితే ఓకే, బిందాస్గా చేసేయచ్చు.
బిందాస్,
ఓకే అన్న. అంత గోల్డెన్ అన్న?
అంతా గోల్డే
ఈ మధ్యకాలంలో గోల్డ్ వేసుకున్న వాళ్ళకు కూడా వన్ గ్రామ్ గోల్డ్ అని పేరు వచ్చేస్తుంది. గోల్డ్ మ్యాన్ చాలా మంది అయిపోయారు.
వస్తుంది. అందుకే హెవీ వేసుకోలేండి, సింపుల్గా వేసుకున్నా.
అచ్చా, నిజంగా గోల్డ్ అంత ఉంటుందా అన్న?
ఏది
ఇప్పుడు మన గోల్డ్ మ్యాన్స్ కొంతమంది వేసుకుంటారు కదా, ఉంటుంది.
ఉంటుంది సంపాదించినప్పుడు గోల్డ్ కనపడాలి, కనపడాలి, చేయాలి, అదొక షోక్ బాగుంటుంది అనిపిస్తుంది.
ఓకే ఓకే. ఇలా ఉంటే సింపుల్గా మంచిగా ఉంటుంది అన్న.
నాకు ఇలా ఇష్టం, నాకు ఇలా ఇష్టం.
మరీ
నెలి నెలి అలా పెట్టుకోవడం ఇష్టం ఉండదు. మనకు కూడా ఉన్నాయి కానీ పెట్టుకోకూడదు.
ఆహా.
ఎక్కడ ఏది అవసరం అదే పెట్టుకోవాలి అట్లా.
ఓకే అన్న, విలన్గా లుక్ ఉంది అండ్ యాక్టర్. మీరు యాక్టర్ అంటే మాకు ఇక తెలిసిందే, డైరెక్టర్ అండ్ ప్రొడ్యూసర్.
యా,
ఏ సినిమాలకి ఇప్పటివరకు మీరు ప్రొడ్యూస్ చేశారన్న?
నేను నా సినిమాలకి నేను ప్రొడ్యూస్ చేసుకుంటా, నెక్స్ట్ హీరోగా చేస్తున్నా.
హీరోగా.
అవును, ఇప్పుడు మన సినిమాకి ఇప్పుడు ఎవరో వచ్చి ఇప్పుడు ఒకటే ఫిక్స్ అయినా నేను, ఎవరో పిలిచి మన క్యారెక్టర్ ఇచ్చేది ఏంది, సరే ఇచ్చినా కానీ వాళ్ళు హీరో డామినేషన్ అవుతున్నానో ఇంకో ఏదవుతున్నానో అని చెప్పేసి కొన్ని రోజులు చేస్తారు, కొంత తర్వాత ఆపేస్తారు.
ఓకే. అవును.
సో నేను ఒకటే అనుకున్నా, ఎవరో నాకు ఇచ్చేది ఏంది, నా దగ్గర ఉండే నేను చేసుకుంటా, నేనే హీరో, నేనే విలన్, నేనే స్టోరీ రాసుకుంటా, నేనే డైరెక్షన్ చేసుకుంటా, నా పైసలు నేనే పెట్టుకుంటా అని చెప్పేసి నలభై స్టోరీలు రాసిన.
ఓహో, నలభై స్టోరీలు. ఓకే.
ఇంతకుముందు లేకుండే డైలాగ్ ఎట్లా చెప్పాలి, యాక్టింగ్ ఎట్లా చేయాలి, ఇది ఒకటే మైండ్లో గట్టి ఉంటుండే.
ఆహా. ఉమ్.
ఒకరోజు అనిపించింది, ముక్కుమొహం లేని వాళ్ళు హీరోలు అవుతున్నప్పుడు నేను ఎందుకు కాకూడదు?
వాస్తవం.
అవునా?
అవును, అందరికి తెలుసు.
ఇదైతే అందరికి తెలుసు ఫ్యాక్ట్, కానీ ఎవరి గురించి ఏందని చెప్పకూడదు.
అవునవును.
So I have that capacity, నాకు ఆ కేపబుల్ ఉంది. ఇంకోటి, ఒక సీన్ని నేను ఊహించేంత హ్యూజ్గా చాలా తక్కువ మంది ఊహిస్తారు. చాలా సీన్స్ అనిపిస్తాయి నాకు, ఈ సీన్ ఇలా కాదు ఇంకో రేంజ్లో తీసేది ఉండే.
అవును.
సో అలాంటివి కొన్ని నేను రాసుకుని నాకు తగ్గట్టు, నేనేంటో నాకు తెలుసు, సో నాకు తగ్గట్టు నేను నాకు తగ్గ స్టోరీలు రాసుకున్నా. తొందరలో స్టార్ట్ చేస్తాం.
ఓకే. ఒకటి దేవరాది డైలాగ్ చెప్పండి అన్న, సూపర్ ఉంటుంది అది అసలు.
దేవరా డైలాగా చిన్నదే కదా,
దేవర డైలాగ్ చిన్నది కానీ ఒక పవర్లో బాగా చెప్తారు అది. సైఫ్ అలీ ఖాన్కి చెప్తున్నది.
ఏది సైఫ్ అలీ ఖాన్తో చెప్పేది. రోజు సముద్రం ఒడ్డున ఉన్న సొర అస్థి పంజరాన్ని చూస్తూ కూడా నువ్వు ఈ మాట అంటాడావా కుంజరా? సరిగ్గా మూతి మీద మీసం మొలవక ముందే సముద్రంలో ఉన్న సొరని చీల్చి చంపి ఒడ్డుకు లాక్కొచ్చి పడేసినాడు దేవరా. అంటే అలాంటి వాడిని నువ్వు చంపాలనుకుంటున్నావా?
అవునవును
బచ్చగాడు ఉన్నప్పుడే ఆ పెద్ద అస్థి పంజరం ఉంటుంది.
అవునవును చూపెడతారు.
చిన్నోడు చిన్నవాడు చిన్నోడేమో సెకండ్ హాఫ్లో చిన్నది తీసుకొస్తాడు, దీన్ని దీన్ని పక్కన పెడతారు షార్ట్లో, బాగుంటుంది.
అవును అవును. కానీ ఆ డైలాగ్ చాలా బాగుంటుంది.
Thank you.
ఎలివేషన్తో చెప్పడం, చెప్పేటప్పుడు భయంగా అతనికి భయపెట్టించేస్తారు మీరు చెప్పే డైలాగ్. సైఫ్ అలీ ఖాన్కి భయపెట్టించేస్తారు. మీకు ఇష్టమైన డైలాగ్ ఏందన్న?
నాకు ఈ థర్టీ ఫార్టీ పేజెస్ పెద్ద పెద్ద డైలాగ్స్ ఉంటాయి, త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్ అవి ఇష్టం అన్నమాట.
ఆ, ఓకే.
అంటే ఒక్క సెకండ్ కూడా ఆపకుండా చెప్పాలి డైలాగ్ అనేది.
ఉమ్,
ఆ డైలాగ్ చెప్తుంటే ఇలా చూడాలి ప్రేక్షకుడు, అది నా స్పెషల్.
ఉమ్, ఓకే.
యా,
ఇప్పటివరకు ఎన్ని మూవీస్ చేశారన్న మీరు?
ఎయిట్ నైన్ చేసి ఉంటా, కొన్ని రిలీజ్ అయినాయి, కొన్ని అవ్వలేదు.
హ్మ్. ఓకే.
యా, అన్నీ pan India films.
హుహు.
Yeah,
Raavan guarantee ఎవరు? అసలు రావణ్ గారు ఏం చదువుకున్నారు? ఆయన బ్యాక్‌గ్రౌండ్ ఏంటిది?
నేను ఇంటర్ చదువుకున్నా, నేను బిజినెస్ మ్యాన్, రియల్ ఎస్టేట్ చేస్తా, సెటిల్మెంట్స్ చేస్తా.
ఓకే. హ్మ్. ఓహ్! హ్మ్.
సో అలానే బయట కొన్ని ప్రైవేట్ వర్క్స్ ఉన్నాయి, అవి చెప్పేవి కావు.
హ్మ్.
తర్వాత
ఇంటర్వ్యూ అంటేనే అవి చెప్పాలి. చెప్పేవి కావద్దు ఎట్లా?
secret
secret. Okay. అన్న మళ్ళీ ఇప్పుడు సెటిల్మెంట్స్ అన్నప్పుడు రకరకాల సెటిల్మెంట్స్ ఉంటాయి. ఏసేస్తారా? ఎవరినైనా ఏసేయాలంటే?
settlement, what is the meaning by settlement? Settlement అంటే ఏంటి? సెటిల్మెంట్ ఉన్న ఉన్న ప్రాబ్లమ్ని పరిష్కరించేదాన్ని సెటిల్మెంట్ అంటారు.
ఇబ్బంది ప్రాబ్లమ్ సాల్వ్ చేయడం. అంటే ప్రాబ్లమ్‌లైనా కూడా రకరకాల మనుషులు ఎదురైతుంటారు. కొంతమంది వినేవాళ్ళుంటారు. కొంతమంది వినని వాళ్ళుంటారు. వాళ్ళకి ఎలాంటి ట్రీట్‌మెంట్ ఇస్తారు మీరు?
ట్రీట్మెంట్ మనం ఎందుకు ఇస్తాం? చట్టం ఇస్తుంది, పోలీసు వాళ్ళు ఇస్తారు, చట్టం ఉంది.
హ్మ్. ఓకే.
కొన్ని అక్కడ కాని పనులు మన దగ్గరకు వస్తారు, మన పరిధిలో మనకు ఎంత కావాలో మనం చేస్తాం.
హ్మ్.
వింటే వాళ్ళు మంచిది, వినకపోతే వాళ్ళ కర్మ.
అంటే మనం మంచి చేస్తుంటే కూడా మనకు రివర్స్‌గా కేసులు పెట్టే వాళ్ళు కూడా ఉంటారు ఇలాంటి టైంలలో.
దేనికైనా రెడీ మేము.
హ్మ్.
యా,
ఇప్పటివరకు ఎలాంటి కేసెస్ ఏమైనా మీ మీద పడ్డాయా?
లేదు లేదు, అంత అంతవరకు ఎవరు పోరు, ఆ భయం ఉంది అందరికి.
లేదు. రావణ్ గారు హ్మ్. కానీ ఆహా! భయం ఉన్నది. ఏం పెట్టి భయపెట్టిస్తారు మీరు?
నువ్వు నువ్వు కరెక్ట్గా ఉంటే అవతల మనిషికి భయపడతాడు.
ఓకే.
నువ్వు నిజాయితీగా ఉంటే ఎవడైనా సరే నిజాయితీగా ఉంటే అవతల మనిషి కంపల్సరీ భయపడతాడు.
హ్మ్.
నేను అబద్ధాలు చెప్పను, ఫేక్ మాటలు చెప్పను, అది ఇది అని చెప్పి మోసాలు చేయను.
హ్మ్.
సో నా మాటకు వాల్యూ ఉంటుంది కాబట్టి ఆ మాట వాల్యూ ప్రకారం నడుచుకోవాలి.
ఓకే.
అట్లా అయితే అవుతుంది, లేకపోతే కాదు, అంతే చెప్పు.
హ్మ్. ఒకవేళ వినని వాళ్ళకు రావణ్ గారు ఎలా ఎలా ఒప్పిస్తారు సెటిల్మెంట్స్‌లో కొంతమంది?
ఒప్పుకుంటారు,
మీ పేరు చెప్తేనే ఒప్పుకుంటారు.
ఆ ఒప్పుకుంటారు. కొంతమంది వినని వాళ్ళకి తర్వాత ఏం జరుగుతుంది, ఈ ప్రాబ్లం సాల్వ్ అయితే నీకు మంచిగా అవుతుంది, సాల్వ్ కాకపోతే నువ్వు ఈ ప్రాబ్లమ్స్లో పడతావు అని ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాం.
హ్మ్. ఓకే.
ఒకసారి చెప్తే వినరు, రెండోసారి చెప్తాం, మూడోసారి వింటారు ఖచ్చితంగా.
హుహు.
నాలుగోసారి వినకపోతే స్టేషన్లో ఉంటారు.
ఓకే. రావణ్ గారు బై బర్తే రిచ్ ఫ్యామిలీయా? లేకుంటే మీరు సెటిల్మెంట్స్ అవి చేసిన తర్వాత రిచ్ అయ్యారా?
మాకు చిన్నప్పటి నుంచి ఉన్నాయి.
హ్మ్.
మాకు చిన్నప్పటి నుంచి మా అమ్మమ్మ తాతయ్య వాళ్ళు, మా తాతయ్య రిటైర్డ్ ఎస్ఐ, మా అమ్మమ్మ వాళ్ళు చూసుకున్నారు.
ఓహ్!
ఇప్పుడు చదివింది పెరిగిందంతా కోదాడ టెన్త్ వరకు, తర్వాత ఈ హైదరాబాద్ వచ్చి సెటిల్ అయిపోయాను.
హ్మ్.
మాకు కోళ్ళఫారాలు ఉండే చిన్నప్పుడు.
ఓహ్! ఓకే.
మేము చిన్న చిన్న ఉన్నప్పుడు మాకు డీసీఎంలు జీపులు అన్నీ ఉండే అనమాట.
హుహు.
చాలా మంచి ఫ్యామిలీ, మంచిగా ఉంటాయి.
ఓకే. మళ్ళీ అంత మంచి ఫ్యామిలీ అయినప్పుడు ఇంటర్ వరకు ఎందుకు చదువు ఆపేశారు?
ఇంటర్ వరకు అంటే ఇంటర్ చేస్తుంటేనే నేను మా బాబాయ్ల దగ్గర వచ్చిన అనమాట.
ఓకే.
వచ్చిన తర్వాత మా చిన్న బాబాయ్ రాంబాబు గారు మున్సిపల్ కాంట్రాక్టర్.
ఓకే.
అలా అలా కాలేజ్కి, నాది ఒకటే పూట కాలేజ్, ఇంటర్ వొకేషనల్ చేశాను, C G A, computer graphics and animation.
<chuckles> ఆ! ఓకే. అచ్చచ్చ! Vocational course. Okay.
ఒకటే పూట ఉండే, ఒక పూట ఖాళీగా ఉండే. సరే అప్పుడు మా బాబాయ్ వెళ్తుండే, ఆయన మున్సిపల్ కాంట్రాక్టర్ ఉంటుండే, నేను పోయి ఆ వర్క్స్ అన్నీ చూసుకుంటుండే. అలా అలా ఈ వర్క్ బిజీలో పడి ఆ, ఇది ఆపేసిన, అబ్బలే.
ఉమ్. ఆహా, ఎందుకు ఇది మనకు ఇదే
అంటే ఇది కాదు అని చెప్పేసి ఈ వర్క్లో పడి మా అందరిని మెయింటైన్ చేయడం, ఆ, పనులు చూసుకోవడం అన్నీ చాలా ఉంటుండే. అందుకే అక్కడికే స్టాప్ చేసిన.
స్టాప్ చేసేసారు. ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేసేవారా మళ్ళీ వీటికి?
సపోర్ట్ అంటే కొన్ని రోజులు మమ్మీ మాట్లాడలేదు.
ఓ
ఇక తర్వాత మెల్లమెల్లగా నేను ఎదిగేది చూసి అంత సెట్ అయిపోయింది.
ఉమ్. ఎందుకు ఈ మమ్మీలు కొంతమంది అప్పుడు మన ఇష్టం ఉన్నది ఎందుకో కాదంటారు, తర్వాత మనం సక్సెస్ అయిన తర్వాత మన ఫ్యామిలీ వాళ్ళు సపోర్ట్ చేస్తారు. ఎందుకు కావచ్చు? ప్రతి ఇంట్లలో ఇది ఇబ్బంది ఉంటుంది. అంటే త- పిల్లల మీద ఉన్న ప్రేమనా లేకుంటే ఏంటి ఇది అసలు?
నువ్వు మంచోడైనా చెడ్డోడైనా తల్లిదండ్రులు నిన్ను ప్రేమిస్తారు.
అవును.
ఈ ప్రేమ భార్యాభర్తల మధ్య రావాలి, అది రాదు. కానీ తల్లిదండ్రికి మించిన ప్రేమ ఎవరు ఇయ్యరు. నువ్వు మంచోడైనా వాళ్ళు ప్రేమిస్తారు, నువ్వు చెడ్డోడైనా ప్రేమిస్తారు, ఒకడు మర్డర్ చేసి పోయి వచ్చిన వాళ్ళు ప్రేమిస్తారు, నువ్వు నువ్వు సంకనాకపోయినా నిన్ను ప్రేమిస్తారు. సో వాళ్ళంత గొప్ప వాళ్ళు ఎవరు ఉండరు. సో ఇక్కడ అడిగిన క్వశ్చన్ ఏంది, మంచిగా ఉంటే ఫస్ట్ వద్దంటారు.
అవును.
ఆ రూట్ బాగా మంచిది కాదు. నువ్వు సక్సెస్ అయితే వాళ్ళకి హ్యాపీ, సక్సెస్ కాకపోతే బాధపడేది వాళ్ళే. అందుకనే వాళ్ళు వార్న్ చేస్తారు, వెళ్ళొద్దని చెప్పి వార్నింగ్ ఇస్తారు.
ఉమ్,
సక్సెస్ అయితే వాళ్ళంత ఖుషి ఎవ్వరు కాకపోతే దాని వచ్చే దానివల్ల వచ్చే పరిణామాలు ఏంటి, సో దాని గురించి ఆలోచించి వాళ్ళు ఒక చెప్తారు, ఇది మంచిది కాదు నాన్న, ఇది మంచిది కాదు చూసుకో అని చెప్పి చెప్తారు.
ఉమ్, ఉమ్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.